పోలీసుల విధులకు సంబంధించి వీఆర్లో ఉన్న పోలీసుల అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ విధులకు సంబంధించి వైఎస్ఆర్సీపీ ఎంపీ గురుమూర్తి వేసిన పిల్ మీద హైకోర్టు ఘాటుగా స్పందించిందట. వీఆర్లో ఉన్న పోలీస్ అధికారులకు, అంటే వేకెన్సీ రిజర్వ్ we are అంటే వీఆర్లో ఉన్న పోలీస్ అధికారులకు ఎక్కడ విధులు అప్పగించాలో నిర్ణయించేందుకు తామేమీ పోలీసు శాఖను నడపడం లేదు అంటూ హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించిందట. వారి విధులను ఎక్కడ వినియోగించుకోవాలో సంబంధిత శాఖకు తెలుసు అని పేర్కొంది. ఫలానా చోట బాధ్యతలు అప్పగించాలంటూ ఆదేశాలు ఏమీ లేవని, ఆదేశించలేమని తేల్చెప్పింది. జీతాలు అందకపోతే ఆ పోలీసులే కోర్టుకు వస్తారని, వారి తరపున మీరెలా పిల్లు వేస్తారని వైసీపీ ఎంపీ గురుమూర్తిని సూటిగా ప్రశ్నించిందట కోర్టు. ప్రధానంగా ఇక్కడ పేద అలాగే అణగారిన వర్గాల గొంతుకును వినిపించడమే పిల్ ఉద్దేశం అని పేర్కొంది. పోలీసు అధికారులకు పోస్టింగు, బదిలీల విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు అమలు కాకపోతే అక్కడికే వెళ్లాలని సూచించింది. రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వనందున అవి అమలు కాకపోతే కోర్టు ధిక్కరణ చర్యలు ప్రారంభించే అధికారం హైకోర్టులకు ఉండదని స్పష్టం చేసింది. పిల్లును కొట్టేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చల్లా గుణరంజన్తో కూడిన ధర్మాసనం ఈ ఉత్తర్వులు ఇచ్చింది. వీఆర్లో ఉన్న పోలీసులకు నిర్ణీత సమయంలో పోస్టింగ్ ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వాలని తిరుపతి వైఎస్ఆర్సీపీ ఎంపీ గురుమూర్తి హైకోర్టులో పిల్లు వేశారు. తాజాగా జరిగిన విచారణలో పిటిషనర్ తరపు న్యాయవాది వి మహేశ్వరరెడ్డి వాదనలు విన్న హైకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది.